Hi friends, welcome to Sai Supriya channel. అమ్మల గన్న అమ్మ Gouramma పాట. సిరి సిరి నగౌల శ్రీ గౌరమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. సిరి సిరి నగవుల శ్రీ గౌరమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. కంఠానహారం మెరుస్తుంటే అది ఏ కళ్ళకు భ్రమిస్తుంటే, జగతికి నీవే ప్రధానమమ్మ, ఇలలో నీకు సాటిలేరమ్మ, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం. సిరి సిరి నగముల శ్రీ గౌరమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం. పసిడి పద్మమే అవునా అవునా, పట్టపురాణివి నీవేనమ్మ, పసుపు రాసిన పాదాలమ్మ, పలికెను గజ్జల గలగలలమ్మ, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం. సిరి సిరి నగవుల శ్రీ గౌరమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం, అంతులేని ఆనందం ఎంతో బ్రహ్మానందం.
ఆ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.